నవోదయ కార్యక్రమంలో భాగంగా కర్నూలు నగరంలోని బంగారుపేటలో గల నాటుసారా స్థావరాలపై మెరుపు దాడులు నిర్వహించి 600 లీటర్ల బెల్లం ఊటతో పాటు 120 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎన్ఫోర్స్మెంట్ కర్నూలు రాజశేఖర్ గౌడ్ తెలిపారు. ఈ దాడులో assistant excise superintendent ESTF Ramakrishna Reddy, prohibition excise inspector Chandrahas, ఎస్ఐలు రెహనా, రవితేజ, సిబ్బంది చంద్రపాల్, శ్రీనివాస్ గౌడ్, రామలింగయ్య, మధు, లక్ష్మీబాయి, సువర్ణమ్మ, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగారుపేటకు చెందిన నీలి షికారి రాజమ్మ, నీలి షికారి రోజా, నందికొట్కూరుకు చెందిన నీలి షికారి భారతీలను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిన వారిలో ఉన్నారని చెప్పారు. విచారణలో నాటు సారాకు ఉపయోగించే బెల్లం ఎక్కడి నుండి వస్తుందని అడగ్గా నీలి శికారి భారతి నందికొట్కూరుకు సంబంధించిన నారాయణ చెప్పినట్టు వివరించారు. ఇతనిపై కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇకపై దాడులు విస్తృతంగా చేయడం జరుగుతుందని, తదుపరి చర్యలకు బాధ్యులు కాకుండా పూర్తిగా మానేయాలని, నాటుసారా విక్రయించే వారిపై పీడీ చట్టం తప్పనిసరిగా నమోదు చేయడం జరుగుతుందని ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎన్ఫోర్స్మెంట్ కర్నూలు రాజశేఖర్ గౌడ్ చెప్పారు.
కాదు వేణు.
సారా అయితే బయటికి తీసుకురావా ఎక్కువ ఉంటే.
లక్ష్మి, అది సారాయి కదా? అవును సార్. లోపల ఉండేది.